వాటన్నింటినీ పూర్తి చేసినాం. మేజర్ కెనాల్స్ కర్వెన దాకా దాదాపు పూర్తి చేసుకొని కర్వెన నుంచి ముందుకు పోయేటువంటి నీళ్లు, కర్వెన నుంచి ముందుకు పోయేటువంటి నీళ్లు అటు దేవరకద్ర కానీ, మక్తల్ కానీ, నారాయణపేట కానీ, కొడంగల్ కానీ, రంగారెడ్డి జిల్లా ఎగువ ప్రాంతానికి కానీ పోయేటువంటి నీళ్ల కోసం ఉద్దేశించినటువంటి కాలువలను మా ప్రభుత్వం ఉండగా టెండర్లు పిలిస్తే ఆ టెండర్లు ఫైనలైజ్ అయ్యేటువంటి దశలో ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత, ఎన్నికలు జరిగిన తర్వాత మేము పిలిచినటువంటి పనులు కొడంగల్కు, నారాయణపేటకు, మక్తల్కు, దేవరకద్రకు, మహబూబ్నగర్కు, షాద్ నగర్కు, కల్వకుర్తిలోని కొంత భాగానికి నీళ్లు ఇవ్వ తలపెట్టినటువంటి కాలువల్ని అటు ఉద్దండాపూర్ నుంచి కానీ అటు కర్వేణ నుంచి కానీ కెనాల్ సిస్టమ్ కోసం అయితే మేము పనులు ఎస్టిమేట్ చేసి టెండర్లు పిలిచినామో వాటన్నింటినీ ఈ రేవంత్ సర్కారు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసింది. ఈ ప్రాంతాలకు నీళ్లు ఇచ్చేటువంటి కెనాల్స్ అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసిండ్రు. చేసి ఏం చేసిండ్రు, దీంతో అవసరం లేదు, మేము జూరాలకి వెళ్ళి లిఫ్ట్ సెపరేట్ పెట్టుకుంటామని చెప్పి కొడంగల్ లిఫ్ట్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. రెడీగా ఉన్న సిస్టంలోకి వెళ్ళి కాలువలు దొరికితే నీళ్ళు వచ్చేటువంటి పని పెట్టుకొని దానికి శ్రీకారం. సరే మీ ఇష్టం, మీ నియోజకవర్గం ఆ రెండు మూడు నియోజకవర్గాలకు మీకు నచ్చినట్లు తీసుకపోండి, ఎవరొద్దన్న. కానీ మొత్తం స్కీమ్ని ఎందుకు ఆపరేషన్లు చేస్తలేరు? రెడీగా ఉండేటువంటి స్కీమ్ ఇప్పుడు పే చేయవలసినటువంటి కొద్దిపాటి బిల్స్ రెండు రెండు వేల కోట్లు ఇటువంటి ఏమున్నాయో తెలియదు నాకు, అంద సరిగ్గా ఫిగర్ ఐడియా లేదు. దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల దాకా కూడా ఇవాళ మనం అక్కడ వర్క్ జరిగింది. అంత భారీ వర్కులు జరిగి ఐదు రిజర్వాయర్లు పూర్తయినాయి. అంటే మనం నీళ్లు ఇవ్వడానికి సరిపోయిన మందంలో రిజర్వాయర్లు పూర్తయినాయి. నార్లాపూర్ కానీ, వట్టెం కానీ, ఏదల కానీ కంప్లీట్ అయినాయి. కరువైన కొద్దిపాటి మిగిలింది కానీ నీళ్లు ఇవ్వడానికి ఇబ్బంది లేదు. టాప్ లెవెల్కి వచ్చినప్పుడు మాత్రమే, ఆప్టిమం కెపాసిటీ వచ్చినప్పుడు మాత్రమే కొద్దిపాటి పని మిగిలింది. మిగతా లో లెవెల్లో ఉన్నప్పుడు నీళ్లు ఇవ్వడానికి సరిపోవడానికి రిజర్వాయర్లు కంప్లీట్ కంప్లీట్ అయినాయి. నాలుగు పంప్ హౌజులు, ఐదు రిజర్వాయర్లు, సుమారు దగ్గర దగ్గర అరవై టీఎంసీల నీళ్లను ఒడిసి పట్టుకునేటువంటి విధంగా ఈ స్కీమ్ను అద్భుతంగా kcr గారు డిజైన్ చేయించి దాన్ని ఉనికిలోకి తీసుకొని వచ్చినారు. ఇది వాడుకునేటువంటి స్తోమత లేదు, ఇది వాడుకునే తెలివి లేదు కదా కాంగ్రెస్ ప్రభుత్వానికి. మీ కాలంలో ఎట్లాగో గత అరవై ఏళ్ల కాలంలో ఏనాడు కూడా ఒక పది టీఎంసీలను నిల్వ ఉంచుకునేటువంటి నీళ్ళ కోసం కూడా మీరు రిజర్వాయర్లు కట్టకపోతుంది. మొత్తం కేఎల్ఐ సిస్టమ్ అంతా కూడా మూడు పాయింట్ తొమ్మిది కెపాసిటీ ఉండేటువంటి రిజర్వాయర్లు మాత్రమే పెట్టిండ్రు.
దాదాపు ఐదు నాలుగున్నర ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు తలపెట్టినటువంటి కేఎల్ఐకి రిజర్వాయర్ కెపాసిటీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది మూడు రిజర్వాయర్లు కలిపి మూడు పాయింట్ తొమ్మిది టీఎంసీ మాత్రమే. అంత స్వల్పంగా, అంత తక్కువగా పెట్టారు. మీకు ఒక్క పెద్ద రిజర్వాయర్ కట్టడానికి చేతకాల అరవై ఏళ్ళ కాలంలో. మరి మేము మా ప్రభుత్వ కాలంలో kcr యొక్క ముందు చూపుతో పాలమూరు జిల్లాలో పాలమూరు రంగారెడ్డి కోసం నార్లాపూర్ కానీ, ఏదుల కానీ, వట్టెం కానీ, కర్వెన కానీ, ఉద్దండాపూర్ కానీ సుమారు అరవై టీఎంసీల నీళ్లను నిల్వ ఉంచుకోవడానికి బ్రహ్మాండమైన రిజర్వాయర్లను అలా కట్టి రెడీగా పెట్టినాం. కృష్ణానదికి వరద పోటెత్తి వస్తూ ఉంది. జూరాల చాలా చిన్నది, ఆరున్నర టీఎంసీల నిల్వ సామర్థ్యం మాత్రమే జూరాల. శ్రీశైలం రెండు వందల పదిహేను ఎప్పుడో నిండిపోయింది, నాగార్జున సాగర్ నిండిపోయింది. నిండడమే కాదు, రోజు సగటున నాలుగు ఐదు లక్షల క్యూసెక్ల నీళ్లు కిందికి పోతా ఉంది. అరే ఇన్ని లక్షల క్యూసెక్ల నీళ్లు కిందికి పోతా ఉంటే నింపుకోవడానికి రెడీగా రిజర్వాయర్లు ఉంటే మీకు వట్టెం తర్వాత ఒకవేళ కరువెన దాకా తీసుకుపోవడానికి, ఉద్దండాపూర్ తీసుకుపోవడానికి సిస్టమ్ రెడీగా లేకున్నా వట్టెం దాకా నీళ్లు తీసుకురావడానికి అవకాశం ఉంది. నేను బాజాబ్తా చెప్తున్నాను, అథారిటేటివ్గా చెప్తున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, నీటిపారుదల శాఖను కానీ, ఆ శాఖ ఇంజనీర్లను కానీ ఖండించమనని దమ్ముంటే ఇప్పుడున్నటువంటి సిస్టమ్ ద్వారా కొద్దిపాటి పనులు నార్లాపూర్ నింపే లోపల నార్లాపూర్ నుంచి వట్టెంకి వచ్చేటువంటి చిన్న చిన్న అవాంతరాలను తొలగించుకోవచ్చు. ఏదుల వట్టెం మధ్యలో కానీ, ఏదుల నార్లాపూర్ మధ్యలో కానీ మిగిలిన కొద్దిపాటి పనులను ఒకవైపు నార్లాపూర్ నింపుతూనే ఇంకోవైపు ఈ పనులు క్లియర్ చేసుకోవచ్చు, పెద్ద కష్టం కాదు. నార్లాపూర్లో సుమారు ఏడు టీఎంసీల నీళ్లను నిల్వ ఉంచుకుంటే పోయిన సంవత్సరం ఏం చూసినాం మనం? ఎండాకాలం ఏం జరిగింది? నార్లాపూర్లో నీళ్లు ఉండంగా కూడా మంచినీటికి ఎట్లా వాడుకోవాలో పక్కలే ఒడ్డు మాత్రమే అడ్డం. కేఎల్ఐ రిజర్వాయర్.